హాయ్ పిల్లలు, ఈరోజు మనం బిచ్చగాళ్ళు బిర్యానీ కథ చెప్పుకుందామా? ఈ కథ వ్రాసిన వారు డాక్టర్ ఎం హరికిషన్. ఈ కథను వినిపిస్తున్న వారు డాక్టర్ కర్నాటి చంద్రమౌళిని. ఒక ఊర్లో ముగ్గురు బిచ్చగాళ్ళు ఉండేటోళ్ళు. వాళ్ళలో ఒకడేమో కుంటోడు, ఇంకొకడేమో గూనోడు, మరొకడేమో గుడ్డోడు. ముగ్గురు బాగా కలసిమెలసి ఉండేటోళ్ళు. ప్రతిరోజు పొద్దున్నే ఒక్కొక్కరు ఒక్కొక్క వైపుకు పోయి ఊరంతా తిరిగి అడుక్కునేటోళ్ళు. సాయంకాలం కాగానే తిరిగి అందరూ కలిసి తాము తెచ్చుకున్నదల్లా హాయిగా తిని పండుకునేటోళ్ళు. వాళ్ళ ముగ్గురికి చాలా రోజుల నుండి జీవితంలో కనీసం ఒక్క రోజైనా బాగా వేడి వేడి బిర్యానీ చేసుకొని కడుపు నిండా తినాలని చాలా కోరికగా ఉండేది. కానీ బిర్యానీ చేసుకోవాలంటే చాలా డబ్బులు కావాలి కదా. ఏ రోజు అడుక్కొచ్చినవి ఆ రోజు తినడానికే సరిపోయేవి కావు. మరెలా? దాంతో వాళ్ళు ముగ్గురు బాగా ఆలోచించి ప్రతిరోజు రూపాయో అర్ధ రూపాయో దాచిపెట్టడం మొదలుపెట్టినారు. అట్లా కొన్ని రోజులు గడిచిపోయినాయి. ఒకరోజు ముగ్గురికి బిర్యానీ తినాలనే కోరిక బాగా పెరిగిపోయింది. దాంతో సంతకు పోయి ఉన్న కొంచెం డబ్బులతో సరుకులు వచ్చినన్ని కొనుక్కొచ్చుకున్నారు. ముగ్గురు సంబరంగా ఆడతా పాడతా బిర్యానీ వండడం మొదలుపెట్టినారు. బియ్యం, నూనె, మసాలా, కారం, ఉప్పు అన్నీ సమపాళ్లలో వేసినారు. కాసేపటికి ఘుమఘుమలాడుతా బిర్యానీ తయారైంది. ఆ కమ్మని వాసనకి ముగ్గురి నోళ్లలోనూ నీళ్లు ఊరసాగినాయి. లొట్టలేసుకుంటా తిందామని ఆత్రంగా మూత తెరచి చూస్తే ఇంకేముంది, బియ్యం తక్కువ కావడంతో బిర్యానీ కొంచెమే తయారైంది. ముగ్గురు తింటే ఎవ్వరికీ కడుపు నిండదు, ఎవరికో ఒక్కరికి మాత్రమే సరిపోతుంది. తింటే ఎవడో ఒకడు కడుపు నిండా తినాలగాని ముగ్గురము కొంచెం కొంచెం తిని ఏం లాభం అనుకున్నారు. మరి ముగ్గురిలో ఎవరు తినాలా? ముగ్గురికి దాన్ని తినాలనే ఉంది. అందుకని బాగా ఆలోచించి మనం ముగ్గురము పండుకొని నిద్రపోదాం, పొద్దున్నే లేచి రాత్రి ఎవరెవరికి ఏమేం కలలొచ్చినాయో చెప్పుకుందాం, ఎవరికి మంచి కల వస్తే వాళ్ళకే బిర్యానీ అనుకున్నారు. సరేనని ముగ్గురు నిద్రపోయినారు. గుడ్డోడు గూనోడు నిద్రపోయిన కాసేపటికి నెమ్మదిగా కుంటోడు నిద్రలేచి చప్పుడు కాకుండా మట్టసంగా బిర్యానీ అంతా నున్నగా తినేసి ఏమీ ఎరుగని అమాయకుని లెక్క హాయిగా నిద్రపోయినాడు. పొద్దున్నే ముగ్గురు నిద్రలేచినారు.
గుడ్డోనికి గూనోనికి కుంటోడు బిర్యానీ తినేసింది తెలీదు కదా. అందుకని గూనోడు ఎలాగైనా బిర్యానీ తినాలనుకొని రాత్రి వానికి ఏ కల రాకపోయినా, రే నాకు నిన్న రాత్రి ఎంత అద్భుతమైన కల వచ్చిందో తెలుసా, నేను కలలో హైదరాబాదుకు పోయినా, అక్కడ చార్మినార్, గోల్కొండ, బిర్లా మందిర్, అసెంబ్లీ అన్నీ చూసిన. అంతలో మన ముఖ్యమంత్రి కలిసి ఏరా గూనోడా బాగున్నావా అంటూ పలకరించి వాళ్ళింటికి తీసుకొని పోయి వద్దు వద్దన్నా వినకుండా మంచి బిర్యానీ పెట్టించినాడు. అబ్బా భలే రుచిగా ఉందిలే అన్నాడు. ఆ మాటలిన్న గుడ్డోడు వెంటనే, ఓర్ని నీవు హైదరాబాద్కు పోయినావా? నిన్న రాత్రి నేను ఏకంగా మన దేశ రాజధాని ఢిల్లీకి పోయినా. నన్ను చూస్తానే మన ప్రధానమంత్రి ఉరుక్కుంటా వచ్చి కౌగులించుకొని వాళ్ళింటికి తీసుకొని పోయి వద్దు వద్దన్నా వినకుండా మంచి బిర్యానీ తినిపించినాడు. అబ్బా ఏం రుచిలే అన్నాడు. ఇద్దరి మాటలు విన్న కుంటోడు మాత్రం ఏమీ మాట్లాడకుండా గమ్మున కూర్చున్నాడు. అది చూసి, ఏంరా అట్లా గమ్మున కూసున్నావు, నీకేమీ కల రాలేదా అన్నాడు గుడ్డోడు. ఆ మాటలకు కుంటోడు, ఏం చెప్పమంటారన్నా, నిన్న రాత్రి అట్లా నిద్రపోయినానో లేదో వెంటనే ఒక పెద్ద రాక్షసుడొచ్చినాడు. వాడు నన్ను లేపి, రే మర్యాదగా నువ్వు బిర్యానీ తింటావా లేక నన్ను నిన్ను తినమంటావా అని భయపడిచ్చినాడు. నాకేం చెయ్యాలనో తోచలేదు. నిన్ను పిలుద్దామా అంటే నువ్వేమో హైదరాబాదులో ముఖ్యమంత్రితో కలిసి బిర్యానీ తింటా ఉంటివి. గుడ్డోని పిలుద్దామా అంటే వాడేమో ఏకంగా ఢిల్లీలో ప్రధానమంత్రి దగ్గర కూర్చొని బిర్యానీ తింటా ఉన్నాడు. దాంతో ఏం చెయ్యాలో అర్థం కాక నా ప్రాణాలు కాపాడుకోవడానికి ఎట్లాగూ మీరిద్దరూ ఆడ బిర్యానీ తింటున్నారు కదా అని నేను ఈడ బిర్యానీ అంతా తినేసినా అన్నాడు. అంతే, ఆ మాటలకు తిరిగి ఏం మాట్లాడాలో అర్థం కాక గుడ్డోడు గూనోడు నోళ్ళు వెళ్ళబెట్టినారు. కథ నచ్చిందా పిల్లలు? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కథతో మళ్ళీ కలుద్దాం.